ॐ मित्राय नमः।
ॐ मित्राय नमः।
ॐ रवये नमः।
ॐ रवये नमः।
ॐ सूर्याय नमः।
ॐ सूर्याय नमः।
ॐ भानवे नमः।
ॐ भानवे नमः।
ॐ खगाय नमः।
ॐ खगाय नमः।
ॐ पूष्णे नमः।
ॐ पूष्णे नमः।
ॐ हिरण्यगर्भाय नमः।
ॐ हिरण्यगर्भाय नमः।
ॐ मरीचये नमः।
ॐ मरीचये नमः।
ॐ आदित्याय नमः।
ॐ आदित्याय नमः।
ॐ सवित्रे नमः।
ॐ सवित्रे नमः।
ॐ अर्काय नमः।
ॐ अर्काय नमः।
ॐ भास्कराय नमः।
ॐ भास्कराय नमः। ॐ मित्राय नमः।
ॐ रवये नमः।
ॐ रवये नमः।
ॐ सूर्याय नमः।
ॐ सूर्याय नमः।
ॐ भानवे नमः।
ॐ भानवे नमः।
ॐ खगाय नमः।
ॐ खगाय नमः।
ॐ पूष्णे नमः।
ॐ पूष्णे नमः।
ॐ हिरण्यगर्भाय नमः।
ॐ हिरण्यगर्भाय नमः।
ॐ मरीचये नमः।
ॐ।
नमः।
ॐ आदित्याय नमः।
ॐ आदित्याय नमः।
ॐ सवित्रे नमः।
ॐ सवित्रे नमः।
ॐ अर्काय नमः।
ॐ अर्काय नमः।
ॐ भास्कराय नमः।
ॐ भास्कराय नमः।
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రామేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
ఆకాశలింగమై ఆవహించరా ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపించడతని బలి దించరా శ్రీవాయులింగమై సంచరించరా అణు అణు అణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా వరదై ముంచై జలలింగమై ఘోరా వరమై వధమై బదలమౌ భూలింగమై బలమిడరా జగమే నడిపే పంచభూత లింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా. విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమి కురిపించరా. రామేశలింగమని మహిమ చూపరా. పలు శుభములగని అభయము నిలిఖితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర ప్రాణం నీవై ఆలింగనం మీరా. జడలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా. తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా.
అద్భుతం, అద్భుతం, మహాద్భుతం.
Opportunity, I grateful, thank you for each and every one. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మా పురిటిగడ్డ పిల్లలు, వీళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారండి. వీళ్ళు కూడా ప్రతిరోజు కూడా ఏ రోజు ఇబ్బంది పెట్టకుండా they are coming a forward. These people also, they are reading only in the government school, Puritigadda High School అండి.
హలో. ఆ చిన్నారులను ఆశీర్వదిస్తూ మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతో ఆశీర్వచనాలు ఇవ్వాల్సిందిగా
మీరందరి ఆశీర్వచనాలు మా పిల్లలకి ఇంకా ఇంకా ఎన్నో ప్రోగ్రాంలకి మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ. పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నానండి.
Thank you అమ్మా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర పర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రామేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని జరిపి జడతని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూత లింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పర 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 జరిపి అమృతమే కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయము నిధి హితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా. జతలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా. ధృతివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ
కంటిన్యూ.
శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా. ఓం మంత్రేశ్వర పర ఓం యంత్రేశ్వర స్థిర ఓం యంత్రేశ్వర వర రామేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర
Yoga for better living అంటారు కదా, చాలా బాగా చేశారు ఈ పిల్లలు. మా ఊళ్ళో పెట్టించాలని నాకు చాలా అనిపిస్తుంది అనమాట. మా మొక్కలగడ్డలో ఇలా పెట్టి చాలా మంచి హెల్త్ వస్తుంది. yoga తో ఈజీ డెలివరీ అవుతుంది, బాగా చదువుకుంటారు పిల్లలు. మనకు ఉన్నటువంటి చాలా మానసికమైనటువంటి రుగ్మతలు పోతాయి, మనకి చాలా తృప్తి కలుగుతుంది. కాబట్టి yoga ని ప్రమోట్ చేద్దాం మనందరం. ఈ సందర్భంగా ఈ టీచర్స్కి, పిల్లలకి అందరికి కూడా ధన్యవాదాలు, అభినందనలు.